బీజేపీ ప్రభుత్వం పైన చంద్రబాబు నాయుడులో అసంతృప్తి స్పష్టంగా కనిపిస్తోంది. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు జగన్మోహన్ రెడ్డిని జైలుకు పంపాలని ప్రయత్నిస్తున్నారు. జైలుకు వెళ్తారని తెలుగుదేశం పార్టీ వాళ్ళని నమ్మిస్తూ వచ్చారు. కానీ జగన్మోహన్ రెడ్డి కేసుల వ్యవహారం తేలకపోవడంతో తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్లో కూడా చంద్రబాబు మాటల పట్ల నమ్మకం కుదరడం లేదు, అనుమానం కలుగుతోంది. దీంతో చంద్రబాబు నాయుడులో అసంతృప్తి పెరిగింది, అసహనం పెరిగింది. అది కూడా బీజేపీ పైన. 2019లో జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి అమిత్ షా అండతో, మోదీ అండతో జైలుకు వెళ్లకుండా ఉన్నారంటూ ఆ రోజు తెలుగుదేశం పార్టీ వాళ్ళు ప్రచారం చేశారు. 2024 ఎన్నికల్లో బీజేపీతో పొత్తు పెట్టుకున్నారు. రాష్ట్రంలో, కేంద్రంలో తెలుగుదేశం పార్టీ ఉంటేనే, తెలుగుదేశం పార్టీ మద్దతు ఉంటేనే బీజేపీ నిలుస్తుందన్నట్టుగా వ్యవహారం ఉంది. అయినప్పటికీ తెలుగుదేశం పార్టీ ఏమీ సాధించలేకపోతుంది. రాష్ట్రానికి కావాల్సిన నిధులు తీసుకొచ్చుకోలేకపోతుంది, రాష్ట్రానికి కావాల్సినటువంటి ప్రాజెక్టులు తీసుకురాలేకపోతుంది. కానీ జగన్మోహన్ రెడ్డిని జైలుకు పంపాలనే ఒక నిశ్చయం మాత్రం తెలుగుదేశం పార్టీలో స్పష్టంగా కనిపిస్తోంది. ఆ విషయంలో కూడా తెలుగుదేశం పార్టీ మాట చెల్లుబాటు కావడం లేదు కేంద్రంలోని బీజేపీ వద్ద. బీజేపీ వద్ద పదే పదే మొరపెట్టుకుంటున్నట్టు తెలుస్తోంది. జగన్మోహన్ రెడ్డి కేసులు త్వరగా తేల్చాలి, జగన్మోహన్ రెడ్డిని జైలుకు పంపాలి, రాష్ట్రంలో తమకు అడ్డంకి ఉండకూడదు, రాష్ట్రంలో ప్రతిపక్షం అనేది ఉండకూడదు అనేది తెలుగుదేశం పార్టీ నాయకుల ఆలోచన. అందుకు తగ్గట్టుగానే చంద్రబాబు నాయుడు వ్యూహాత్మకంగా కేంద్రం వద్ద పావులు కదుపుతున్న కేంద్రం చంద్రబాబు మాట వినడం లేదు. చంద్రబాబు మద్దతుతో జాతీయ స్థాయిలో ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పటికీ చంద్రబాబు మాట పట్టించుకోవడం లేదని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. అందుకే చంద్రబాబు నాయుడు పదే పదే మరో 15 ఏళ్లు మీతో కలిసి ఉంటామని చెబుతున్నప్పటికీ బీజేపీలో నమ్మకం కుదరడం లేదు. బీజేపీ చంద్రబాబును నమ్మడం లేదు. అందుకే జగన్మోహన్ రెడ్డి విషయంలో చంద్రబాబు చెప్పినట్టు వినడం లేదని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. చంద్రబాబు ప్లాన్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి జైలుకు వెళ్తే ysrcp ఉండదు, రాష్ట్రంలో మనకు తిరుగు ఉండదు. అదే సమయంలో రాష్ట్రంలో ప్రతిపక్షం లేనప్పుడు ఇష్టారాజ్యంగా ఉంటుంది, ఎలాంటి నిర్ణయాలన్నా తీసుకోవచ్చు, అధికారంలో ఎక్కువ కాలం ఉండవచ్చు. అదే సమయంలో బీజేపీతో తెగదంపులు చేసుకోవచ్చు, అవసరమైతే బీజేపీతో ఉండవచ్చు, లేదంటే బీజేపీని పక్కకు దోసేయవచ్చు. ఈ రకమైన వ్యూహంతో చంద్రబాబు నాయుడు ఉన్నారు. అందుకు ముందుగా బీజేపీని వాడుకొని జగన్మోహన్ రెడ్డిని జైలుకు పంపాలని భావిస్తున్నారు. కానీ బీజేపీ చంద్రబాబు వ్యూహాన్ని పసిగట్టి, చంద్రబాబు వైఖరిని పసిగట్టి జగన్మోహన్ రెడ్డి విషయంలో చట్టం తన పని తాను చేసుకుని వెళ్తుంది అన్నట్టుగా బీజేపీ వ్యవహారం ఉంది. అందుకే చంద్రబాబు నాయుడు ఇటీవల జగన్మోహన్ రెడ్డి కేసులు తేలాలంటే ఇంకో 30 ఏళ్ళు పడుతుందని వ్యాఖ్యానించారంటూ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. చంద్రబాబు రాష్ట్రానికి సాధించింది ఏమీ లేదు, కానీ జగన్మోహన్ రెడ్డిని జైలుకు పంపాలని ఒక బలమైనటువంటి అభిప్రాయంతో ఉన్నారు, ప్రయత్నంలో ఉన్నారు. బీజేపీని అందుకోసం వాడుకోవాలని ప్రయత్నిస్తున్నారు. రాష్ట్ర ప్రయోజనాల కోసమో, రాష్ట్ర అభివృద్ధి కోసమో, అప్పుల్లో ఉన్న రాష్ట్రాన్ని గట్టెక్కించడం కోసమో, సంపద సృష్టించడం కోసమో బీజేపీతో ఉన్నటువంటి సంబంధాలను, మద్దతును ఉపయోగించుకోవడం లేదు. కేవలం తన వ్యక్తిగత ప్రయోజనాలు సమకూర్చుకోవడానికే చంద్రబాబు నాయుడు బీజేపీతో ఉన్నటువంటి సంబంధాలను, మద్దతును వినియోగిస్తున్నారని విశ్లేషకులు చంద్రబాబు నాయుడు తీరును విమర్శిస్తున్నారు. అయితే చంద్రబాబు తీరు పసిగట్టిన బీజేపీ చాలా వ్యూహాత్మకంగా వ్యవహరిస్తోంది. చంద్రబాబును నమ్మడం లేదు. అందుకే జగన్మోహన్ రెడ్డి విషయంలో చంద్రబాబు చెప్పినట్టు వినడం లేదని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఆ కేసులు ఎలాగో తేలడం లేదని చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన తర్వాత లిక్కర్ కేసు పేరుతో జగన్మోహన్ రెడ్డిని ఇరికించే ప్రయత్నం చేశారు. అందులో ఏదో ఒక ఆధారం దొరుకుతుందని భావించారు, శోధించారు. అయినా అందులో ఒక చిన్న ఆధారం కూడా దొరక్కపోవడంతో ఆ కేసులో కూడా జగన్మోహన్ రెడ్డిని ఏమీ చేయలేకపోయారు. ఏదో విధంగా జగన్మోహన్ రెడ్డిని ఇబ్బంది పెట్టాలని ఒక ఆలోచన చంద్రబాబులో కనిపిస్తోంది. ఎందుకంటే చంద్రబాబుకు వయసు అయిపోతుంది, నారా లోకేష్కు ఈ అధికారాన్ని అప్పగిస్తే నిలబెట్టుకోలేరు. జగన్మోహన్ రెడ్డి ఉన్నంతకాలం నారా లోకేష్ జగన్మోహన్ రెడ్డి ముందు సరితూగరు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి జైల్లో ఉంటే నారా లోకేష్కి ఇబ్బంది ఉండదు, చంద్రబాబుకి ఎలాగో వయసు అయిపోతుంది. ఈ నేపథ్యంలో చంద్రబాబు నాయుడు జగన్మోహన్ రెడ్డిని జైలుకు పంపి తన కొడుకు అధికారాన్ని కట్టబెట్టాలని ప్రయత్నిస్తున్నటువంటి నేపథ్యంలో బీజేపీ వారి పప్పులు ఉడకనివ్వడం లేదు. అదే సమయంలో జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఎలాంటి బలమైన ఆధారాలు, సాక్ష్యాలు దొరకడం లేదు. ఎందుకంటే ఆ స్కాములు జరగలేదు. స్కామ్ జరిగి ఉంటే ఏదో ఒక చోట ఆధారం దొరికి ఉండేది. కానీ ఎలాంటి స్కామ్ లేదు కాబట్టి ఎలాంటి ఆధారము దొరకలేదు. ఇదే కారణంతోనే చంద్రబాబు నాయుడు లోపల మదన పడిపోతున్నారు. అందుకే బీజేపీ ఈ విషయంలో జోక్యం చేసుకోవడం లేదనే అభిప్రాయాన్ని పరోక్షంగా చంద్రబాబు నాయుడు వ్యక్తం చేస్తున్నారు.